పాకాల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన చెంద్రగిరి MLA పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం దామల చెరువు మొగరాల సర్కిల్లో సీసీ రోడ్డు, దామల చెరువు నేండ్రగుంట బీటీ రోడ్డును చెంద్రగిరి MLA పులివర్తి నాని, చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు చేతుల మీదుగా స్థానిక నాయకుల సమక్షంలో ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజ బాబురెడ్డి విచ్చేసి మాట్లాడారు. కార్యక్రమంలో దామల చెరువు ఎంపీటీసీ రాజ్యలక్ష్మి, గౌతమి, నాగూర్బి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చెంద్రగిరి MLA పులివర్తి నాని, ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి తక్కువ సమయంలోనే పాకాల మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం సంతోషదాయకమని ఎంపీ పేర్కొన్నారు. ఇంత త్వరగా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడంతో చంద్రగిరి ఎమ్మెల్యేకి అభినందనలు తెలియజేశారు. చంద్రగిరి నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దానని చెంద్రగిరి MLA పులివర్తి నాని పేర్కొన్నారు.
తల్లి విద్యాదీవెన కూడా రేపు మే నెల నుంచి స్టార్ట్ చేస్తారు. గతంలో ఏ విధంగా చెప్పామో ఇంటికి ఎందరుంటే అందరికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని, ఆ పదహైదు వేల రూపాయలు కూడా మే నెల నుంచి కూడా ఇస్తామని కూడా నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకి మహిళా సోదరుమణులకి ఎక్కడెక్కినా ఆర్టీసీ బస్ ఫ్రీ అన్నారు, అది కూడా జూన్ నుంచి కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా గెలిచిన వెంటనే మాట చెప్పిన ప్రకారం సూపర్ సిక్స్ లో పథకాలు ఇంటి పెన్షన్ రేట్ పెన్షన్ పెంచాము, నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు రూపాయలు కూడా చేయడం జరిగింది. దానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు. ఆ మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేశారు. గెలిచిన వెంటనే డిఎస్సి ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు అన్నారు, సంతకం పెట్టారు, అది కూడా జూలై నుంచి చేస్తాము. మన రైతు కింద ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు బంధు కింద ఇరవై వేల రూపాయలు, అది కూడా జూలై నుంచి ఇస్తున్నారు. ఈ పథకాలతో పాటు స్థానికంగా ఎమ్మెల్యేగా, ఎంపీగా మేమిద్దరూ కలిసి డెవలప్మెంట్ పైన మేము దృష్టి సారించాం. దీనికి అందరూ కూడా అధికారులందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. వారందరూ కూడా మీ ద్వారా మీ తరపున, మీ అందరి తరపున కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మనమందరూ కలిస్తేనే మన నియోజకవర్గం డెవలప్ అవుతుంది, నేను ఒకడే కాదు. కాబట్టి అధికారులు, ప్రజలు, ఎన్డీఏ కూటమి నాయకులు, ఎమ్మెల్యే, ఎంపీగా మేమందరూ కలిస్తేనే సహకరిస్తేనే సక్సెస్. కాబట్టి ఇదే విధంగా ఇంకా జరిగే నాలుగు నాలుగు నెలల రెండు నెలల నాలుగు సంవత్సరాల రెండు నెలలు ఉంది, దీన్ని కూడా అదే విధంగా డెవలప్మెంట్ తీసుకుని నేను తీసుకుని పోతా. మీరందరూ కూడా నాకు సహకరించి గెలిపించిన దానికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ రాబోయే ఎండాకాలంలో మనకి ఎక్కడెక్కడ తాగునీటి సమస్య ఉంది దాన్ని కూడా ఎంపీడీఓ గారి దృష్టి తీసుకుని వచ్చా, వీఆర్ఓలు అందరితో మాట్లాడా, ఎక్కడెక్కడ నీటి సమస్య ఎక్కువ ఉందో దానికి నీటి సమస్య ఇప్పటి నుంచే పరిష్కరించే దిశ కూడా నేను తీసుకుని పోతానని కూడా తెలియజేసుకుంటూ, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా వచ్చిన రోజు ఈ దామల చెరువులో ముస్లిం సోదరులు అందరూ ఇక్కడే ఉన్నారు, పార్టీలు అతీతంగా ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరూ ఆ రోజు దామల చెరువులో మ్యాంగో మండలికి సంబంధించి మూడు రోడ్లు ఉంటే అప్పుడు ఏ విధంగా గుంతలుగా ఉండిందో దాన్ని అడిగారు. అడిగిన వెంటనే అదే విధంగా ఆ రోజు కూడా ఆ రోజు ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి లోకేష్ బాబు గారు దృష్టి తీసుకుని వెళ్ళి ఇమీడియట్ గా యాభై లక్షల రూపాయలు పెట్టి కూడా ఆ రోజు వేయటం జరిగింది. దాని తర్వాత ఇదే దామల చెరువు పంచాయతీలో తీసుకున్న తర్వాత జెడ్పీటీసీ గారి నిధుల ద్వారా ఇరవై ఐదు సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఇప్పుడు మళ్ళీ ఐదున్నర లక్షల రూపాయలు పైప్ లైన్ తప్పించి మళ్ళీ దాని తర్వాత ఎవరు వేయలే. ఆ పైప్ లైన్ అన్ని తీసుకొని కూడా ఈ రోజు దామల చెరువు పంచాయతీ మొత్తం ప్రతి ఇంటికి కుళాయి వేయాలనే ఉద్దేశంతో కూడా పైప్ లైన్ వేసాం. అది కూడా ఈ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి దక్కుతుందని కూడా తెలియజేసుకుంటున్నా. ఇది కాకుండా నిన్న మొన్న మేము ఒక చావు పోయి వస్తామంటే అక్కడ అరిజినవాడ పేరు శ్రీహరిపురం సోదరి మండలి కూడా అన్నా మాకు నీళ్లు రావట్లా చాలా ఇబ్బందిగా ఉందంటే అప్పటికప్పుడే అక్కడే ఆర్డబ్ల్యూసీ గారికి, పంచాయతీరాజ్ పంచాయతీ సెక్రటరీ గారికి, స్థానిక ఎంపీడీఓ గారి దృష్టి తీసుకుని వెళ్ళి ఇమీడియట్ గా దానికి బోర్ ఇచ్చి మళ్ళా రీడెప్త్ నుంచి బోర్ ద్వారా మళ్ళా వేసి అదే దీనికి కూడా పైప్ లైన్ ఇచ్చి వాటర్ కూడా ఇవ్వటం జరిగింది. దీని తర్వాత ఇచ్చుకుంటే మీరు చూడండి ఒకసారి నేండగుంట నుంచి దామల చెరువు రావాలంటే ఏ విధంగా మనం బాధలు పడతామో మీరే చూసే పనిచేసే ఎన్ఎంఎల్ అంతా కూడా ఉన్నారు. ఏమ్మా ఎట్లున్నారమ్మా మీరు వచ్చేటప్పుడు టూ వీలర్లు వచ్చేటప్పుడు మీరే బాధపడుతున్నారు కదా. ప్రభుత్వం వచ్చిన పదహైదు రోజుల్లోనే దామల చెరువు టు నేండ్రగుంట రోడ్డు వేసాం. ఇప్పుడు ఈ దామల చెరువు నుంచి రైల్వే గేట్ వరకు ఉండొచ్చు. అదేవిధంగా రమణయ్య గారిపల్లికి చెరువు వెడల్పు చేయటం కానీ, రమణయ్య గారిపల్లి ఊరుగాడ కానీ, మొగరాల దగ్గర ఊరుగాడ కానీ ఇదంతా చేస్తాను అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన దానివల్ల. చంద్రబాబు నాయుడు గారు సీఎం కాకుంటే ఈ రోజు పరిస్థితి ఒకసారి ఆలోచించండి మీరు. ఎన్డీఏ కుటుంబంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, పైన బీజేపీ మన మోడీ గారు, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు మన పనులన్నీ జరుగుతూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు నలభై సుమారు నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై ఓట్లతో. దానికి ఎప్పుడు మర్చిపోయిన స్వభావం కూడా తెలియజేసుకుంటున్నా. ఇదంతా ఒకటి అయితే నాకు అన్నదమ్ముళ్ళలాగా ఏ ఫోన్ చేసినా చెప్పినా అని ఏం కావాలన్నా అని చెప్పి చేసే సోదరుడు ఎంపీగా అయినందువల్ల నాకు ఇంకా అదృష్టం. నిన్నలా మొన్న ఫోన్ చేశా, అన్న సుబ్రహ్మణ్య స్వామి గుడి డెవలప్మెంట్ చేస్తాను, నాకు లైటింగ్ కావాలన్నా నేను ఎంపీ నిధులతో అంటే పెడతాను అని అన్నాడు. నిన్న ఈరోజు చూసా వేము కాలేజీకి వస్తాను నాకు చెప్పారు నిన్న. ఈరోజు నిన్న నైట్ ఫోన్ చేశా, అన్న మీరు వస్తా అన్నారు, దామల చెరువులో రోడ్లు ఓపెనింగ్ పెట్టుకుంటాం, సుబ్రహ్మణ్య స్వామి గుడికి పోదాం అంటే పోదాం రాని అన్నాడు. అన్న హైదరాబాద్ పోవాల్సి ఉంటే కూడా టికెట్ క్యాన్సిల్ చేసుకుని మన కోసం వచ్చిన అంటే ఇటువంటి అన్నదమ్ముడు దొరుకుతూ నాకు అదృష్టంగా కూడా భావిస్తా ఉండా. ఎంపీ గారు ఎమ్మెల్యేగా నేను ఇద్దరు కలిసి చంద్ర నియోజకవర్గం సొంత నియోజకవర్గం అయినట్టు చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీసుకెళ్తా. దీనికి కూడా ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా సహకరించాలని కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. మనలో మనకు విభేదాలు లేకుండా డెవలప్మెంట్ పైన వెళ్దాం. డెవలప్మెంట్ చేసే అన్ని ఆల్మోస్ట్ ఆల్ మనకు కావాల్సిన అందరూ ప్రజలు అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ప్రజలకు అందరూ కూడా ఒక విన్నపం, మీరు అడిగినటువంటి పెన్షన్లు కానీ రేషన్ కార్డులు అన్ని కూడా తొందరలో ఇస్తా ఉన్నారు చంద్రబాబు.
ఎమ్మెల్యేని మనం గర్వంగా చెప్తున్నాం.
అన్న ఎన్నికల సమయంలో ప్రచారంలో ఇచ్చిన హామీలో భాగంగా ఎక్కడ కానీ ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటే కూడా దాన్ని ఆ రోడ్డు నిర్మాణం చేసి ప్రజలకు ఎంతో సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. అలాగే ఎక్కడ మంచినీటి కొరత లేకుండా మంచినీటి సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడన్నీ కూడా అన్న ప్రతి ఒక్కరికి దాహార్తిని తీరుస్తున్నారు. ఇటువంటి ఎమ్మెల్యే మన నియోజకవర్గానికి రావడం నిజంగా గర్వకారణం. అధికార దాహంతో, ధన దాహంతో సంపాదన మీద పడతారు, కానీ అన్న అభివృద్ధి మీద పడ్డారు. అభివృద్ధి మీద దృష్టి సారించి ఎన్నో అభివృద్ధి పనులు చూస్తున్నాం. ఒక పండగ వాతావరణంలో ప్రతి ఒక్క ఓపెనింగ్ చేస్తున్నారు మన గౌరవ శాసనసభ్యులు. గత ఎమ్మెల్యే చూసాం ప్రత్యక్షంగా, నేను కూడా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ఏదైతే హామీలు ఇచ్చినా అవన్నీ కూడా నాని అన్న మనమందరం ఆశీర్వదించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం నాని అన్న మనకు ఎమ్మెల్యేగా ఉండడం గర్వకారణంగా భావిస్తూ ఇటువంటి అవకాశాలు ఇచ్చిన.
అంటూ ఉండదు, అన్ని రోడ్లు వస్తాయి. అయితే దీంతో పాటు మనం చేయాల్సింది ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ డెవలప్ చేసుకోవాలి. విలేజెస్లో ఓపెన్ డ్రైనేజీ, కొంచెం పట్టణం ఉన్న చోట కన్సీల్ డ్రైనేజ్ చేసుకోవాలి. అట్లాగే లైటింగ్ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి. మరి అది కన్సీల్ లైటింగ్ చేసుకుంటామో బయట నుండి చేసుకుంటామో అనేది చూస్తున్నాం, దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. నా తరపు నుంచి మా నాని గారికి అభినందనలు. ఇంత తొందరగా కంప్లీట్ చేసి ఓపెనింగ్ చేస్తారని అనుకోలేదు. అక్కడ కొన్ని నియోజకవర్గాల్లో ఎంపీ లాడ్స్ నుంచి అయినాయి కానీ ఇంకా ఎన్ఆర్జీఎస్సీ ఇంకా అవ్వలేదు, ఇంకా జరుగుతున్నాయి. సో ఇంకా నా తరపు నుంచి కొన్ని నియోజకవర్గాలకు బాగా వెళ్ళినాయి. ఈ సంవత్సరం, ఈ నెక్స్ట్ వచ్చే సంవత్సరంలో చెంద్రగిరి నియోజకవర్గం కానీ ఏదైనా సరే డ్రైనేజ్ సిస్టమ్ కానీ మా దగ్గరికి ఏం రిస్ట్రిక్షన్ లేదు. ఎన్ఆర్జీఐలో రిస్ట్రిక్షన్ ఉంది కానీ ఎంపీలు అడిగితే రిస్ట్రిక్షన్ లేదు. ప్రయారిటీలో ఉన్న విలేజెస్ ఏమైనా తీసుకొని ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు ఈ పెద్ద రోడ్డు వేసాం. ఈ పెద్ద రోడ్డు వచ్చినప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు కానీ మీకు డ్రైనేజ్ లేకపోతే రోడ్డుకి ప్రాబ్లం అవుతుంది, సో అదే కోత కోసుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి వర్షాకాలం వచ్చే లోపల దీన్ని కూడా మనం చిన్న ఓపెన్ డ్రైనేజ్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఈ రోడ్డుకి వాల్యూ మిగిలిపోతుంది, ఒక ముప్పై ఏళ్ళు ఉంటుంది, లేకపోతే రోడ్డు కొట్టుకొని పోతుంది. సో అందుకని మీరు ఎప్పుడు అడిగినా కానీ నేను ఎంపీ లాడ్స్ నుండి ఈసారి సింహభాగం ఇక్కడ ఇద్దాం. అట్లాగే తిరుపతి డిస్ట్రిక్ట్ కింద వస్తుంది కాబట్టి ఇది ఎన్ఆర్ఈజిఎస్ అక్కడ కూడా ఇస్తున్నాం. ఈ డిస్ట్రిక్ట్ తిరుపతి డిస్ట్రిక్ట్లో వస్తున్నట్టుంది, ఇక్కడ చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఉన్నాయి, అక్కడ వాడుతున్నాం. అక్కడ కలెక్టర్ గారు ఎంపీ గారికి కూడా కొన్ని ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ ఇచ్చారు. అట్లాగే కొన్ని మేము దగ్గర దగ్గర వంద వర్క్స్ ఇచ్చాము ఇప్పటికి. వందలో యాభై దాకా కంప్లీట్ అయిపోయినాయి, కొన్ని ఇంకా జరుగుతున్నాయి. బిల్స్ కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ క్లెయిమ్ అయిపోయినాయి. సో అన్నీ అవుతాయని ఆశిస్తున్నాం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.